మనందరి జీవితంలో తీర్మానాలు మనం తీసుకుంటా ఉంటుంటాం. కానీ బాధాకరమైన విషయం ఏంటంటే, తీసుకున్నటువంటి ఆ తీర్మానాలు పట్టుమని ఒక 10 రోజులు కూడా మనం వాటికి కట్టుబడి ఉండలేని స్థితిలో ఉంటుంటాం. మనందరి జీవితంలో మనం ఎదగకపోవడానికి కారణం వాళ్ళు వీళ్ళు అని కొన్ని సాకులు వంకలు వెతుకుతూ ఉంటుంటాం. బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంటుంది, ద్విమనస్కుడు తన సమస్త మార్గముల యందు అస్థిరుడు. అంటే తను తీసుకున్నటువంటి ఏ తీర్మానమును కూడా సరిగా చేయలేనటువంటి వాడు. తన మనసు చంచలత్వమును కలిగి ఏ పనిలోనూ ఏ యొక్క బాధ్యతలోనూ సరిగా స్థిరముగా లేక తను అటు ఇటు గాలికి చెదరగొట్టే పొట్టు వలె ఉంటాడని వాక్యం సెలవిస్తూ ఉంటుంది. ఈ దినమున నువ్వు అనుకున్నటువంటి లక్ష్యాన్ని నువ్వు ఛేదించలేకపోవడానికి కారణం వాళ్ళు వీళ్ళు అని ఎవరో అనుకుంటున్నావు. కాదు కాదు, అది నీవే నీ జీవితానికి అడ్డుగా ఉంటున్నావు అన్న విషయాన్ని నీకు గుర్తు చేస్తా ఉంటున్నాను.